మా ఊరే కన్నారా, నా పేరు విన్నారా, మా ఊరే కన్నారా, నా పేరే ఊరే వచ్చి మాది నా పేరు విన్నారా? రాజుకు రాణికి సేవలు చేసే దాసిని నేనేగా, ఓ బాబు దాసిని నేనేగా, ఒరయ్యో దాసిని నేనేగా. రాజుకు రాణికి సేవలు చేసే దాసిని నేనేగా, ఓ బాబు దాసిని నేనేగా. నా పేరే లచ్చి, ఊరే వచ్చి మాది పాలు గంటి పట్నం. నా పేరే లచ్చి, ఊరే వచ్చి మాది పాలు కన్నారా, పేరు విన్నారా, మా ఊరే కన్నారా, నా పేరే లచ్చి, ఊరే వచ్చి మాది పాలు గంటి పట్నం. నా పేరే లచ్చి, ఊరే వచ్చి మాది పాలు గంటి పట్నం. నా పేరు విన్నారా?
దేవా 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 దేవా. అడవిలోన ఈ పూల అందము ఎవరి కోసము దేవా, ఎటుల సుజేతడ దేవ దేవా. అడవిలోన ఈ పూల అందము ఎవరి కోసము దేవా, ఎటుల సుజేతడ దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా. అనుభవమునకు దూరమైన అడవి కేటికో దేవా.
దేవా, అనుభవమునకు దూరమైన అడవికేదిగో దేవా. కవుల ఊవకే అంది అందని, కవుల ఊవకే అంది అందని అంద చందములు దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఎదుల దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఆ ఆ పువ్వు కడుపులో తీయతేనియా నింపెన దేవా దేవా. పువ్వు కడుపులో తీయతేనియా నింపెన దేవా. ఆ యౌవనముకు తేటి చేత, ఆ యౌవనముకు తేటి చేత సాగించి రాల్చద దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఎందుల దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఆహా ఆహా. అర్థములేని నీ విలాసమున ఏమోంతర్యమో దేవ దేవా. అర్థములేని నీ విలాసమున ఏమోంతర్యమో దేవా. సరదా కొరకై ఈ నాటకములు, సరదా కొరకై ఈ నాటకములు ఆడుతుంటివో దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఎందుల దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా?
దేవా దేవా. ఓహో, ఎవరెక్కడ?
తలారి రాముడు బాబు, తలారి రాముడు. అమ్మ దొంగ, నేను వెలగపండు తినేచ్చేలాగా ఎంత దూరం వచ్చేశారు చిన్నబాబు గారు.
ఏమి లేదు రాముడు, ఈ ప్రకృతిలోని అందాలు చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను.
ఏదైనా ఒక మంచి పిల్ల కనపడితే చూస్తూ చూస్తూ అలాగే వచ్చేస్తారన్నమాట.
తప్పుడు రాముడు, పిల్లలు వెంట పడకూడదని మా రాజగురువు నిన్న ఒక పాఠంలో చెప్పినాడు.
మాకు తెలిసే చిన్నబాబు గారు, నిన్న తలంటు పోస్తున్న దాసి మందిరిని జడబట్టి లాగి గేలి చేసిన సంగతి నాకు తెలియదు అనుకున్నారా?
రాముడు, నువ్వు ఒట్టి పోకిరి వాడివి.
మీరు పెద్ద అయిపోతే మాలో కలిసిపోతారులేండి.
రాముడు, నువ్వు ఇలాగే మాట్లాడు అంటే ఇక నీతో పలకనే పలకని పో.
ఓ చిన్నబాబు గారు కోపం వచ్చి ఉంటుంది. బాబు గారు తమరు శ్రీరాములు లాంటి వారు కానీ అది సరే కాని బాబయ్య, నోరు ఉరవరామంటుంది. ఏదైనా ఒక మంచి అదిగో అదిగో ఆ వెలగపండు చూసారా?
ఏది ఆ కొమ్మ సాటను?
అదిగో ఆ గుత్తిని.
సరే, కొట్టమంటావా?
అయ్యో ఇంకా కొట్టలేదన్నమాట.
రాముడు, బాను నీ వద్ద ఉంటే ఎలా కొట్టే చెప్పు.
ఓహో, మట్టి బుర్ర, ఒట్టి బుర్ర, సత్తు బుర్ర.
కొడతానా?
మీరు కొట్టలేదండి, మీ బాణం అంత దూరం పోతుంది నాకు తెలుసుగా.
మీ బండ గడ్డి పెట్ట, మీ కక్కలు కారం పట్ట, మీ కాళ్ళు విరిగిపోను, మీ చేతులు పడిపోను, బంగారు వండి నా బాణ కొత్తలు కొట్టేది రారా బాబా.
ఏయ్ నోరు ముయ్, కళ్ళు కనిపించడం లేదా? ఎవరనుకున్నావు? చిన్నబాబు గారు.
చిన్నబాబు గారా, రక్షించండి బాబా, రక్షించండి బాబా, తప్పైపోయింది బాబా, క్షమించండి. అయ్యో బుద్ధి మేరకు బాగేస్తా.
నీకంతగా కావాల్సింటే దివాణం కాడికి రావే, అక్కడ చాలా బాణాలు ఉన్నాయి. నీకెన్ని బాణాలు నన్ను పనులు ఇప్పిస్తాను.
అయ్యప్ప, దినాం కాడికి రావటం, దినాం కాడికి. చూడు, నా సంగతి నీకు బాగా తెలీదు. నీ పెళ్ళాలనుకుంటున్నావు కావచ్చు, నాతో పెట్టుకుంటే ఎత్తడైపోతే అనుకుంటున్నావు.
ఏమన్నా
రాముడు, తప్పు మనదైతే ఆమెను దబాయిస్తున్నావేంది? ఎవరమ్మా నీవు?
అదేమో దొరా, మరేమో మాది ఈ రాజ్యం కూడా కాదు దొరా, రాజు పట్నం, ఈడికి 10 ఆవిడ దూరాన్ని ఉంటుంది. నా పేరు సాకల్లచ్చి దొరా. అయినా ఇట్లా వచ్చే వాళ్ళ బాగా కంతలైపోతే అక్కడ అమ్మ
రాముడు,
ప్రాణం తీస్తా అనుకుంటున్నావేమో.
నా బాణం బద్దలు కొట్టేసింది కాక నా పానాలు తిట్టావా? ఇదిగో చూడు, నీ పానాలు తిట్టా నేను.
రాముడు, నువ్వు ఊరుకో. లచ్చి, నువ్వు చెప్పదలుచుందో చెప్పు.
అదేం లేదు దొరా, నాకెందుకు, మీరు మీరు పెద్దోళ్ళు, మీతో నాకు కూడా దొర నానా.
చెప్పు, నీవేమి చెప్పదలుచుకుందో నిర్భయం లేకుండా చెప్పు. నీకు నేనున్నాను.
అది కాదు లేదరా, అది ఈ రాజ్యం కూడా కాదు, పులిరాజు పట్నం ఏడుకు 16 దూరాన్ని ఉంటుంది దొర. మా అయ్యకు సుస్థిగా ఉంటే చూసిపోదామని వచ్చిన, ఏదో నాలుగిళ్లలో పాసి పని చేసుకొని బతికేటోడు. ఈ గోలంతా నాకెందుకు దొర, నా దారిని నేను పోతా దొర.
లచ్చి, మర్యాదగా వచ్చి చెప్పు.
ఇరక్కపోయి ఇరుక్కున్నాను
చెప్పు.
మరి. అదిగో అతను గుడ్లు ఇలా చూస్తున్నాడు,
రాముడు, నువ్వు చెప్పు.
అదిగో కొడతానంటున్నాడు.
చెప్పు లచ్చి, చెప్పు.
చెప్పునా చెప్పునా?
రాముడు, నోరు తిరుగు.
అది పిచ్చిది బాబాయ్, ఊరక ఏదో వాగుతుంది కానీ వదిలేండి బాబాయ్,
నాను పిచ్చిదానా? నీకే పిచ్చి, నీ ఇంటి ముందర పిచ్చి, నీ ఎండ పిచ్చి, నీ ఇంటి చుట్టూ వాళ్ళకందరూ పిచ్చి, నీకే పిచ్చి.
చెప్పు
మరేమో అక్కడ
రాముడు, నువ్వు చెప్పు లచ్చి, నువ్వు
వదిలేండి బాబాయ్, ఏదో ఊకనే వాగుద్ది కానీ.
నిన్ను నోరు మేమన్నానా?
మరేమో అక్కడ మీ అమ్మ అబ్బా అమ్మాయిల పకిరి గుహలో బందీగా ఉన్నారు దొర. ఆ తల్లిని రక్షించండి అయ్యా. ఆ తల్లి లేకపోతే ఈ పాలగంటి పట్టమే చీకటి భయమైపోయింది, అంధకారం అయిపోయింది. కాపాడండి.
రాముడు, ఏమయ్యారు నా తల్లిదండ్రులు? ఎచ్చటుండు రాముడు? చెప్పు రాము, చెప్పు.
బాబుగారు, ఈ నిజం మీకు తెలియకూడదని పెద్దతలు నన్ను ఆజ్ఞాపించారు బాబు.
ఎందుకు ఆజ్ఞాపించారు? నేను నిన్ను శాసిస్తాను. ఏం జరిగిందో చెప్పు.
బాబు, మీరు 7 రోజులు పసికిందగా ఉన్నప్పుడు మహారాజు గారి సమయమున ఆ మాయల పకీరు మీ అమ్మగారిని చెరబట్టుకుని వెళ్ళిపోయారు బాబు, చెరబట్టుకుని వెళ్ళిపోయారు.
నా తల్లిని ఆ మాయల పకీరు చెరబట్టుకుని తీసుకుపోయాడు. మరి నా తండ్రులు
గండికోట యుద్ధం తిరిగి వచ్చిన మీ తండ్రులు ఈ వార్త వినగానే అక్కైపోయి పకీరు మీదకు దాడికి వెళ్ళారు బాబు, దాడికి వెళ్ళారు.
ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు రాముడు.
ఆడు సామాన్య మానవుడు కాదు బాబు. లోకంలో ఉండే మాయ మంత్రాలన్నీ వాడి చేతిలోనే ఉన్నాయి. వాడు వెంటనే మన వాళ్ళని రాళ్ళుగా మార్చేశాడు బాబు, రాళ్ళుగా మార్చేశాడు.
ఇక చెప్పకు రాముడు, ఇక చెప్పకు. నాకంతా అర్థమైపోయింది. ఇన్ని దినాలు ఈ రాష్ట్రాన్ని కప్పిపుచ్చి మీరందరూ నాకు తీరని ద్రోహం చేశారు.
లేదు బాబయ్య, లేదు.
రాముడు, నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులు చెరసాల వేడుస్తుంటే ఇక్కడ హాయిగా నేను అన్నం తిన్నాను, నిద్రపోయాను. నాంటి నీచుడు పుట్టిన ఒకటే సచ్చిన ఒకటికి. రాముడు, లచ్చి చెప్పింది నిజం. నేను ఇంతవరకు వంట ఇంటి వస్తాదులాగా పెరిగాను. నాకంతా తెలిసిపోయింది. కళ్ళు ఇప్పరింది, చీకళ్ళు తొలగిపోయాయి. నేను వెళ్తాను రాముడు, నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తారు ఏంటి బాబయ్య?
నా తల్లిదండ్రులు ఎచ్చటున్నారో అచ్చటికి.
అయ్యో పకీరు కోటగా చీమ కూడా అక్కడికి పోలేదే, కోసులు దూరంలో ఆగిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్తారు బాబు?
లేదు రాముడు, నేను వెళ్ళక తప్పదు. నా తల్లిదండ్రులు లేని ఈ అంతఃపురం నేను అడిగే పెట్టలేను.
అయ్యో, వీరాధి వీరుడైన మీ నాన్నగారే వాడి ధాటికి ఆగలేకపోయారే. వాడిని మీరు సమీపించను కూడా సమీపించలేరు బాబు.
కావచ్చు రాముడు, నేను వాడిని ఎదిరించలేకపోతే నా తండ్రులాగా నేను ఒక రాయినే అక్కడే ఉండిపోగలను.
బాబయ్య,
ఇదే ధర్మం. లేదు రాముడు, ఇదిగో ఈ ఆరాన్ని తీసుకెళ్ళి పెద్ద తల్లికి చూపించి నా నమస్కారాలు విన్నవించు. వెళ్ళు రాముడు, వెళ్ళు.
బాబయ్య, మీరు ఇక్కడి నుంచే వెళ్ళిపోయారంటే ఈ తలారి రాముణ్ణి ఉరి తీస్తారు బాబు, ఉరి తీస్తారు. అంతఃపురానికి వచ్చి పెద్దలు ఆకలి తీసుకొని వెళ్ళండి. ఆ తర్వాత మీ ఇష్టం వచ్చి బాబు.
రాముడు, రాముడు, రాలేను రాముడు. నా తల్లిదండ్రులు లేని అంతఃపురంలో ఇక అడిగే పెట్టలేను.
బాబయ్య
రాముడు వెళ్ళు, నీకేం భయం లేదు. ఈ ఆరాన్ని చూపించి పెద్ద తల్లికి నమస్కారం వెళ్ళు మీకు. వెళ్ళు రాముడు, వెళ్ళు.
వెళ్ళలేను బాబు, వెళ్ళలేను. అంతఃపురానికి ఎంత ఘోరమైన వార్తను మోసుకెళ్ళలేను బాబు. వద్దిరాజు వంశానికి నీ ఒక్కడవే మరవంపు మలకవని ఆరుగురు తల్లులు ఆనందంగా చూసుకుంటున్నారు. ఇంత ఘోరమైన వార్త వినగానే ఆ తల్లులు ఏమైపోతారో, ఎలా ఉంటారో.
వెళ్ళలేను బాబు. బాబు, అంతగా నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళండి బాబు.
రాముడు, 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 ఏదో నా మీద అభిమాన కొద్ది నువ్వు ఇలా మాట్లాడుతున్నా కానీ ఈ లోకంలో ఎవరికి ఎవరున్నారు చెప్పు? ఆ తల్లికి కొడుకు లేడే, మరి నీకు నేనున్నానా?
అయ్యో, 7 దినాల పసిగింజగా నుండి ఈ చేతుల మీద పెంచి అల్లారు ముద్దుగా పెంచాను.
రాముడు,
నీ కాలిలో ముళ్ళు నాటితే నా హృదయంలో శూలం గుచ్చుకున్నట్టు బాధపడ్డాను.
రాముడు,
అలాంటి నన్ను ఒంటరిగా అంతఃపురానికి పంపుతారనుకోలేదు బాబు, పంపుతారనుకోలేదు.
రాముడు, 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 ఈ సమయంలో నాకు సహాయం చేస్తావా?
చెప్పండి బాబు, చెప్పండి.
నా మేలు కోరుతావా?
వీడు తలారి రాముడు బాబు, తలారి రాముడు.
అలాగైనా మారు మాట్లాడకుండా అంతఃపురం ఈ సమయంలో నన్ను అడ్డు పెట్టవద్దు.
బాబు, బాబయ్య, బాబయ్య,
రాముడు,
వెళుతున్నాను బాబయ్య, వెళుతున్నాను. అంతఃపురానికి నేను వెళ్ళడం లేదు. నా శరీరం పోతుంది, నా శవం పోతుంది బాబు, నా శవం వెళుతుంది.
రాముడు, రాముడు,
14 సంవత్సరాల నుండి తల్లిదండ్రులు లేని కొరత మనసుకు రానికి ఈ గుండెల మీద ఎత్తుకొని పెంచినందుకు
రాముడు,
ఇలా చేస్తారనుకోలేదు బాబు.
రాముడు.
పానుగంటి పరమేశ, ముక్కు బచ్చలారని వారిని కాపాడే భావం నీకే తండ్రి.
అమ్మా, నన్ను వదిలి ఎక్కడున్నావు తల్లి? నన్ను వదిలి ఎక్కడున్నావు? కన్న తల్లి కలవరించి ఎటసట విలపించుతున్నదు ఏమి గతియో. ఇటులు చూడగలాడ ఇంకేటి దారి. పానుగంటి పరమేశ, పానుగంటి పరమేశ, నా పాలి దైవమా. నీతి నియమాలకు ప్రసిద్ధిగాంచిన పానుగంటి అంశానికి అపకీర్తి. వీరాది వీరులకు పుట్టిల్లిన పానుగంటి రాజగృహానికి ఈ కళంకం భరింపలేను. కన్న తల్లికి జరిగిన ఈ అవమానము, విశ్వ కళ్యాణం జరిగిన పంతము యావత్ ప్రపంచానికే కల్పాంతం. నిర్మూలనం చేయవలసినది. ఆనంద ప్రపంచానికి అడ్డుకొండ నిలిచిన ఆ మాయల పకీరు నిర్మూలన చేయవలసినది. పకీరు నాశనం కావడమో లేక పానుగంటి వంశమే సర్వనాశనం కావడమో తెలుసుకోవాలి. ఓ పానుగంటి పరమేశ్వర, పసుగత్తి ముద్దగాలుగా రాజ్యుడు ఒకనొక ఇంద్రజాలికుడు నా తల్లిని అపహరించుకుపోతుంటే చూస్తూ ఉన్నావా? మా అమ్మ పతివ్రత లాంటి నా కన్న తల్లికి ఇలాంటి అవమానం కల్పించడం నీకు ధర్మమా? ఏది నీ రుద్రం మీద కల్పించి ఇప్పుడు? హర హర మహాదేవా శంభో సదాశివా, ఆశ్రిత మందార శృతిలయ సంచార నీలకందరా దేవా దిన బాంధవారా ననుగావరా. నీలకందరా దేవా దిన బాంధవారా ననుగావరా. సత్యసుందర స్వామి నిత్య నిర్మల పాయి, సత్యసుందర స్వామి నిత్య నిర్మల పాయి, నీలకందరా దేవా దీనబాంధవారా ననుగావరా.
అన్య దైవము గొలువా నీదు పాదము ఇడువా, అన్య దైవము గొలువా నీదు పాదము ఇడువా, దర్శనము నీరా మంగళాంగా గంగాధరా, దర్శనము నీరా మంగళాంగా గంగాధరా, నీలకందరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. ఏయ్యను పురములిడు దానగుణ సీమా పాయి ఎందుకు పరంధామా, నా మనమని దివ్య నామ స్మరణ ఏమనగ చేయుదును పావన పరణ, నీ దయామయ సృష్టి దురితంబులారా అరసదా వస్తే నా వాంఛ నీదేలేరా, కరుణించు పరమేశ నరస బాస హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మురవి జాలిని చూపవయ్యా, భక్త వత్సల నన్నుగావ జాగును వీడవయ్యా, పాలలోచన నాదు మురవి జాగును వీడవయ్యా, భక్త వత్సల నన్నుగావ జాగును వీడవయ్యా, కరుణ ముందుర భక్త వత్సల కానగరావయ్యా, కరుణ ముందర భక్త వత్స కానగరావయ్యా, ప్రేమ మీద నీదు భక్తును మాటను నిల్పవయ్యా, ప్రేమ మీద నీదు భక్తును మాటను నిల్పవయ్యా, పాలలోచన నాదు మొరవిని జాలిని చూపవయ్యా, భక్త వత్సల నన్నుగా జాగును వీడవయ్యా, శంకర శివ శంకర భయంకర జయ శంకర, శంకర శివ శంకర జయ శంకర భయంకర, శంకర శివ శంకర జయ శంకర భయంకర. కావా ప్రత్యక్షం కావా నాదు జనయిత్రి సాధ్యమైనది అని దేవుడన్న ఒక నిజమేని జీవదుత్తులను కనిపించులేక తల్లేకున్న ఆత్మహత్యతో ఇదే అంతర్యంతో
ఆగము నాయన, ఆగము.
వలదాయి రాజకుమారా
ఆత్మబల మోహం వీడుమో, ఫకీరుని సంహరించుటకై బయలుదేరుమో.
ధన్యుడు స్వామి, ధన్యుడు. మమ్ము దయ చూడవే పరమేశ మరువముమయ్యా ఓ దేవా, మమ్ము దయ చూడవే పరమేశ మరువముమయ్యా ఓ దేవా, మమ్ము దయ చూడవే పరమేశ. శంకర రేయింబవలు ఏ మరగదీనుల కనురెప్పలలో దాచితివయ్యా. రేయింబవలు ఏ మరగదీనుల కనురెప్పలలో దాచితివయ్యా. కష్టములేమి కలుగకుండా, కష్టములేమి కలుగకుండా కాపాడు చుంటివి కరుణాంతరంగిత, కాపాడు చుంటివి కరుణాంతరంగిత, మముదయ చూడవే పరమేశ మరువముమయ్యా ఓ దేవా, మముదయ చూడవే పరమేశ. శంకర నీ శరణు వినా నిఖిల జగమ్ములకు శ్రేయములేలా సలుపగ దేవా. నీ శరణు వినా నిఖిల జగమ్ములకు శ్రేయములేలా సలుపగ దేవా. రక్షణకైనను శిక్షణకైనను, రక్షణకైనను శిక్షణకైనను చూపే గద ఇలలోన దేవా, నీ చూపే గద ఇలలోన దేవా, మముదయ చూడవే పరమేశ మరువముమయ్యా ఓ దేవా, మముదయ చూడవే పరమేశ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.